గారు మన మధ్యలో ఉన్నారు. కాండ్రకోట, కాకినాడ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులు వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని ఘనపరుస్తారు. టీం బోయినర్గస్లో అతి చిన్న వయసులో సేవకులుగా పిలువబడి పరిచర్య కొనసాగిస్తున్నటువంటి దైవజనులు, ఎన్నో వీధుల్లో సువార్త ప్రకటిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా మారినటువంటి దైవజనులు పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
Hallelujah.
Happy Christmas, merry Christmas, happy happy Christmas.
Merry Christmas, happy Christmas, merry merry Christmas. అందరికి వచ్చిన సాంగు మాతో పాటు కలిసి మీరు కూడా పాడండి. ఏంటంటే అది అందరికి వచ్చిన సాంగ్ కాబట్టి మరి మీరు కూడా మాతో పాటు కలిసి పాడండి. బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి అని పాట పాడుకుని దేవుని కనపరుచుకుందాం.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
పశువుల పాకలో సందడి,
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
ఆకాశములో
సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, విలవిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, విలవిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి.
అందరూ పాడాలి. పశువుల పాకలో సందడి,
శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
దూతల పాటలతో
సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొర్రెల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొర్రెల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, జ్ఞానుల రాకడతో సందడి, లోకమంతా సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.